హాయ్, హలో, నమస్కారం అండి. నా ఆల్ వ్యూవర్స్కి thank you, thank you subscribers. ముందుగా యూనివర్స్కి thank you universe, thank you gratitude. ఓం నమ శివాయ. ఈరోజు మీ పర్సన్ అయితే ఒక గోడ పైన నిల్చొని ఒక దారి తెలియని జంక్షన్లో మనమైతే నిల్చొని ఎలా చూస్తామో మీ పర్సన్ అయితే అలా చూస్తున్నారంట. అందుకు కారణాలు ఏంటియో మాట్లాడుకుందామండి. ఈ రీడింగు మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. మీకు రెజనేట్ కాకుంటే మీ జనరల్ రీడింగ్ లాగా స్వీకరించండి. దీంట్లో 30 to 40% ఉంటేనే మీ రీడింగ్ లాగా స్వీకరించండి, లేకుంటే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఇది మేల్ అయితే ఫిమేల్గా, ఫిమేల్ అయితే మేల్గా తీసుకోండి. ఇది లవర్స్కి వర్తిస్తుంది, వైఫ్ అండ్ హస్బెండ్కి వర్తిస్తుంది. మనం ఏదైనా సిచ్యువేషన్ ఫేస్ చేస్తే దాంట్లో నుంచి ఎలా బయటపడాలి అనే దాంట్లో కూడా మనకు ఈ సిచ్యువేషన్స్ని మనకు రెజనేట్ అయ్యేలాగా తీసుకోవచ్చు. మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. వన్స్ అగైన్ యూనివర్స్కి thank you చెప్పండి. Thank you universe, thank you gratitude. ఓం నమ శివాయ. నా ఈ ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని ఆదరించండి. పర్సన్ అయితే ఒక దారి తెలియని ఈ నో కాంటాక్ట్లో ఉన్న మీ పర్సన్ అయితే దారి తెలియని ఒక జంక్షన్లో నిల్చొని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళినందుకు తనకు ఎలాంటి దారి అనేది లేకుండా మనము ఏది ఎటు దారి వెళ్ళాలో అర్థం కాకుండా ఎలాగైతే నిల్చొని ఉంటామో పర్సను అలాంటి పరిస్థితిలోనైతే ఉన్నాడంట. తనకి ఎలా వెళ్ళాలి, ఏం చేయాలి అనే దానికైతే అర్థం కావడం లేదంట. ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అనేది, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది పర్సనే క్రియేట్ చేశాడంట. ఈ థర్డ్ పార్టీని మీరు రొమాంటిక్ థర్డ్ పార్టీగా, ఫ్యామిలీని, ఫ్రెండ్స్, మన ఏదైనా బ్యాడ్ సిచ్యువేషన్ని ఎనీవన్ తీసుకోవచ్చండి. ఇక్కడ పర్సన్ అయితే పెద్ద మ్యానిపులేటర్ అండి. ఈ సిచ్యువేషన్ కల్పించిందే పర్సను. మళ్ళీ దాన్ని నేను కాదు, నాకేం తెలియదు, నన్నెవరు ఏదో చేస్తే నేను ఇలా అయిపోయాను, నా పరిస్థితి అయితే ఇలా గందరగోళంగా ఉంది, నేను ఇప్పుడు ఇళ్ళ నుంచి ఎలా బయటపడాలి అని ఇన్నోసెంట్ లాగా పర్సన్ అయితే ప్రవర్తిస్తున్నారండి. కానీ పర్సన్ పెద్ద మ్యానిపులేటర్ అండి. పర్సనే విపరీతమైన మైండ్ గేమ్స్ ఆడే పర్సన్ అండి.
మనము దృశ్యం సినిమా చూస్తే అందులో థర్డ్ పర్సన్స్ని ఎలా ఇన్వాల్వ్మెంట్ చేసి ఒక బస్సు దగ్గరికి వెళ్ళినప్పుడు కండక్టర్లకి ఇలా చెప్పడము, ఒక హోటల్స్లోకి వెళ్ళడము, మేము ఇక్కడికి వచ్చినాం కదా అని మ్యానిపులేట్ ఎలా అయితే చేసి మనకు సిచ్యువేషన్స్ అనేటివి ఫేస్ చేస్తారో, ఇక్కడ మీ పర్సనే ఒక మ్యానిపులేటర్ అండి. తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది తనే క్రియేట్ చేస్తాడు. చేసేసి నాకేం తెలియదు, నేను ఇన్నోసెంటిని, నన్ను ఇలా చేసేసిళ్ళు, వీళ్ళ వల్లనే ఇదయింది, వాళ్ళ వల్లనే అదయిందని మీ పర్సన్ అయితే అదర్ మెంబర్స్కి ఈ సిచ్యువేషన్ అంతటికి నేను బాధ్యుణ్ణి కాదు అని చేతులెత్తి టైప్ అండి. మళ్ళీ ఎదుటి వాళ్ళ దగ్గర నుంచి సింపతి గిట్లా ఎక్స్పెక్ట్ చేయడానికి నేను మంచోడినే కానీ వాళ్ళే చెడ్డ పర్సన్స్ అని ఎదుటి వాళ్ళని విక్టమ్గా చేసి చూపిస్తాడండి. పర్సన్ ఎంతసేపు తన ఫ్యూచరు, తన ఫైనాన్షియల్ ఇంప్రూవ్మెంటు, తన ఫిజికల్ నీడు, తన ఎంజాయ్మెంట్, తన హ్యాపీనెస్సే చూసుకునే పర్సను. ఎదుటి వాళ్ళతోటి టాకింగ్ చేసినా, వాళ్ళతోటి స్పెండ్ చేసినా నాకేమొస్తుంది అనే చూసుకునే పర్సన్ అండి మీ పర్సన్ అయితే. మీ పర్సన్ తత్వం ఎలాంటిదంటే, మా ఇంటికి వస్తే ఏమిస్తారు, మీ ఇంటికి వస్తే ఏం పెడతారు అనేలాంటి తత్వం అండి మీ పర్సన్ది. తన స్వలాభం, తన స్వార్థము, తన సెల్ఫిష్నెస్, తను తన ప్రపంచం తప్ప ఇంకా వేరే వాళ్ళు ఏమైపోతారు, వాళ్ళు మనలాంటి మానవులే, మరి మన వాళ్ళకు కూడా ఎమోషన్స్, ఫీలింగ్స్ అనేటివి ఉంటాయని మీ పర్సన్ అయితే అర్థం చేసుకోడండి. కానీ ఎదుటి వాళ్ళ దృష్టిలో మ్యానిపులేట్ చేయడం మాత్రం, నేను ఏదో త్యాగం చేసిన, నేను పెద్ద త్యాగజీవిని, నా అంత గొప్పవాడు లేడు, నేను ఎన్ని కష్టాలు కూర్చుకున్నా అని అయితే మాత్రం షో ఆఫ్ చేయడంలో మాత్రం మీ పర్సన్ను మించిన విలన్ జాతికి చెందిన హీరో క్యారెక్టర్ లేదండి. మిమ్మల్ని మాత్రం ప్రతి దానికి బ్లేమ్ చేస్తారండి. మీ దగ్గర నుంచి ఫైనాన్షియల్గా ప్రాఫిట్ పొందుతాడు, ఎమోషనల్గా ప్రాఫిటే, ఫిజికల్గా ప్రాఫిటే. లాస్ట్కి మిమ్మల్ని ఎలా చేసేస్తాడంటే అసలు మీరు ఇక వేస్ట్ థింక్, అసలు దేనికి కూడా యూజ్ రారు, అసలు మీ పైననే మీకు హేట్ రేట్ అనేది మీ పర్సన్ అయితే కలిగిస్తారండి. మిమ్మల్ని బ్యాడ్గా కూడా మీ రిలేటివ్స్, మీ ఫ్రెండ్స్, మీ సర్కిల్లో అందరికీ బ్యాడ్గా చేసేసి మీ పర్సన్ అయితే మిమ్మల్ని చూపిస్తాడండి.
మళ్ళీ తనకి మీతోటి ప్యాచప్ కావాలి, మళ్ళీ ఏదైనా క్రిటికల్ సిచ్యువేషన్ ఉండి మీ నుంచి ఏదైనా లాభం కావాలనుకోండి, తను ఎలా ప్రవర్తిస్తాడంటే మీ దగ్గరికి వచ్చేసి I'm very sorry, ఇదంతా సిచ్యువేషన్ రావడానికి నాదెంతుందో తప్పు, నీది కూడా అంతే ఉంది అనేలాగా చిత్రీకరించి అసలు మీకే మీ పర్సన్ పైన సానుభూతి కలిగేలాగా ప్రవర్తిస్తాడండి. అలాంటి వ్యక్తి అండి మీ వ్యక్తి. ఏదేమైనా తనకి మాత్రం ప్రాఫిట్ కావాలి, లాభం, బెనిఫిట్, నాది నేను అనే స్వార్థం తప్ప మీ పర్సన్లో 1% కూడా హ్యుమానిటీ అనేది అయితే లేదు. తను ఒక ఎలా అంటే ఒక వైల్డ్ ఎనిమల్కి ఎలాంటి నేచర్ అయితే ఉంటుందో మీ పర్సన్ అయితే అది జనాలు చూడ్డానికి పెట్ ఎనిమల్ లాగా ఉంటాడు, ఇన్నర్ క్యారెక్టర్ మాత్రం వైల్డ్ ఎనిమల్ లాగా ప్రవర్తన అయితే ఉంటుందండి. ఒక జంక్షన్లో అయితే ప్రస్తుతానికైతే ఇప్పుడు తను నిల్చొని చూస్తున్నాడండి, గోడ మీద పిల్లిలాగా ఇటు జంప్ అయిదామా అటు జంప్ అయిదామా, ఏది చేస్తే నాకు ప్రాఫిట్ ఉంటుంది అనేది అయితే మీ పర్సన్ అయితే థింకింగ్ అనేది చేస్తున్నాడు. మీ పర్సన్ మళ్ళీ మీతోటి ప్యాచప్ కావాలని చూస్తున్నారండి. మీ పర్సన్ ఆల్రెడీ మీ జీవితంలో చాలా నష్టం అనేది మీకు చేశాడు కాబట్టి మీ పర్సన్ని మీ లైఫ్లోనికి రానివ్వాలా, లేకపోతే మీ పర్సన్ అవాయిడ్ చేయాలా, మీ పర్సన్ ఎలాగైతే తన లైఫ్ని తను చూస్ చేసుకున్నాడో మీరు కూడా మీ లైఫ్ని అలానే చూజ్ చేసుకుంటారా అనేది మీ అభిప్రాయం అండి. కానీ మీ పర్సన్ మాత్రం very very bad wild animal అండి. ఇక చూడనీకి మాత్రం సాధు జంతువులాగా కనబడతాడు, కానీ క్రూర జంతువు లక్షణాలండి. మీ లైఫ్లోకి మరి వచ్చిన తర్వాత మళ్ళీ మీకు ఇంతకుముందు చేసిన నష్టం కంటే కూడా మీ పర్సన్ ఇప్పుడు ఇంకా అధికంగా నష్టం అనేది చేయబోతారండి. మీ పర్సన్ నుంచి అయితే మీరు ఎవ్రీ మినిట్ ఎవ్రీ సెకండ్ అనేది కేర్ఫుల్గా ఉండాలి. లేకుంటే తను మిమ్మల్ని ఎలా చేస్తాడంటే అసలు ఇక మీకు లైఫ్ అనేది లేకుండా చేసేస్తాడండి. తను ఎంతసేపు నేను నా స్వార్థం, నా ఫ్యామిలీ, నా సర్కిల్ అనే లేకనే చూస్తాడు. కానీ మరి వాళ్ళేంటి, మరి వాళ్ళ ఫ్యామిలీ కాదా, మరి వాళ్ళు మనుషులు కారా, వాళ్ళు కూడా అదే కదా, మరి మేము వాళ్ళు ఏం తినలే కదా, మరి వాళ్ళు మా ఏది అదే తను అది ఇది అనేలాగానైతే ఉండరండి. ప్రతీది నాది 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 అనే స్వార్థమే ఉంటుందండి. మీ పర్సన్కి ఎంతసేపు తీసుకోవడం అంటేనే ఇష్టం అండి, మీకైతే ఇవ్వరు. మీవి అన్నీ మీ పర్సన్ తీసుకుంటారు. తను మాత్రము వేరే దగ్గర తనకు నచ్చిన వాళ్ళ సర్కిల్లో వాళ్ళ థర్డ్ పర్సన్స్ దగ్గర తను ఎఫర్ట్స్ పెడతాడు. ఆ మనీ అనేది వాళ్ళ పైన అది ఎక్స్పెండిచర్ చేస్తాడు. ప్రతి ఒక్కటి వాళ్ళ పైన ఇక్కడ పెట్టాల్సిన ఎఫర్ట్స్ అని మీ దగ్గర పెట్టాల్సిన ఎఫర్ట్స్ అన్నీ థర్డ్ పర్సన్ దగ్గర పెడతాడు. మిమ్మల్ని మాత్రం ఎట్లా అంటే ఒక బానిసలాగా ట్రీట్ చేస్తాడండి మీ పర్సన్ అయితే.
థర్డ్ పర్సన్స్ మీ పర్సన్ని ఏం వాల్యూగా తనేదో పెద్ద ఎంప్రెస్ లెక్కన మీ పర్సన్ అయితే ఫీల్ అవుతారు. కానీ థర్డ్ పర్సన్స్ మిమ్మల్ని మీ పర్సన్ ఏ విధంగా అయితే ఒక బానిసలాగా అయితే చేశాడో మీ పర్సన్ని థర్డ్ పర్సన్స్ ఆల్రెడీ అది బానిసలాగా ట్రీట్ చేస్తున్నారు. ఇన్ ఫ్యూచర్లో కూడా మీ పర్సన్ని అదే స్థితికి తీసుకొచ్చి మిమ్మల్ని మీ పర్సన్ అయితే ఎలాంటి బ్యాడ్ పొజిషన్లో వదిలిపెట్టి మిమ్మల్ని మీ లైఫ్ నుండి ఎలా అయితే మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారో మీ పర్సన్ని కూడా అలాంటి ఈ సిచ్యువేషన్ అనేది థర్డ్ పర్సన్స్ కల్పించి మీకు చేసిన నమ్మక ద్రోహానికి 1000 రెట్లు మీ పర్సన్ని ఎమోషనల్గా, ఫిజికల్గా అన్ని విధాలుగా చేస్తారండి. అది కర్మ రూపంలో మీ పర్సన్కి తిరిగి అయితే రాబోతుందండి. కానీ మీ పర్సన్ అయితే తన్ని మళ్ళీ వన్స్ అగైన్ మీ లైఫ్లోకి రావాలని చూస్తున్నారు. మీరైతే జాగ్రత్తగా ఉండండి. మీ పర్సన్ తత్వం ఎట్లా ఉంటుందంటే అందుతే తల లేకుంటే అది కాళ్ళు పట్టుకునే టైప్ అండి. అందుతే జుట్టు లేకుంటే కాళ్ళు పట్టుకునే టైపు. తను నెగ్గే తత్వం ఉంటేనేమో నాలాంటి హీరో లేడంటాడండి. ఓడిపోతే కాళ్ళు పట్టుకునే type. Very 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 bad person అండి. చూడ్డానికి ఎట్లా అంటే హీరోయిజం లాగా మంచి మానవత్వం అనే లెక్కన ఉంటాయండి. లోపల మాత్రం మొత్తం అన్ని క్రూర లక్షణాలే, క్రూరంగా ప్రవర్తిస్తారండి. ఇది ఒక బ్యాడ్ సిచ్యువేషన్గా తీసుకోవచ్చు మీరు, దీన్ని మీ పర్సన్గా తీసుకోవచ్చు, దీన్ని రొమాంటిక్ మీ ఈ సిచ్యువేషన్స్లో ఉన్న థర్డ్ పర్సన్స్ ఎవరెవరికి రెజనేట్ అవుతుందో దానికి తీసుకోండి. మీ రెజనేట్ లాగా మీకు అనిపిస్తేనే తీసుకోండి. నా ఈ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, యూనివర్స్కి thank you చెప్పండి. మీ పర్సన్ అయితే తను ఇప్పుడు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళినా కానీ హీల్ అనేది అయితే కాలేదండి. మీ పర్సన్ దగ్గరికి మీరు వెళితే మాత్రం చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలండి. నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆల్ వ్యూవర్స్కి once again thank you, thank you universe, thank you, gratitude all of you, God bless you. ఈ రీడింగు మీరు ఎప్పుడు చూస్తారో అప్పటి నుంచి అయితే వర్తిస్తుందండి.